కొత్తవలస మండలంలో పెన్షన్ పంపిణీ చేసిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. వివరాలు చూసుకుంటే కొత్తవలస మండలంలో స్థానిక శ్రీ సీతారాముల కోవెల వద్ద ఎంపీడీఓ సంజీవరావు ఆధ్వర్యంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు గొరపల్లి రాము అధ్యక్షతన పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శృంగవరపుకోట శాసనసభ్యులు కోళ్ల లలిత కుమారి విచ్చేసి లబ్ధిదారులకు 7000 రూపాయల పెన్షన్ అందజేశారు. అనంతరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. గొరపల్లి రాము దంపతులు, టీడీపీ నాయకులు కలిసి ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారికి ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ కన్నబాబు, బొబ్బిల అప్పారావు మాస్టర్, కనకాల శివ, వ్యాపారవేత్త ముర్కూరి తాతబాబు, గొరపల్లి సుజాత, కొరుపోలు అప్పారావు, నక్కరాజు చిన్నరాము, సూర్య నూకరాజు, ఏడువాక రమణ, వీర్రాజు, వల్లెపు ఈశ్వరరావు, బోని తిరుపతిరావు, వేణు, గంగరాజు, సతీష్, భూమిరెడ్డి, కైలాష్, అమరపల్లి శ్రీను, రమణ, ఇమాంది సతీష్, పాలవలస పైడితల్లి, సింహాద్రి మురళి, గిరి, కోట, అరుణ్ కుమార్, కానూరి ఆనంద్, సూర్యనారాయణ, ప్రకాష్, చంటి, చిన్నీలు, దాడి శ్రీను మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క ఆదేశాలతో సభాసీనులైన మన మండల పరిషత్ ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యేగా నేను బాధ్యతగా ఎన్డీఏ కూటమి Telugu Desam party, BJP party, Janasena party కలిపి ఉన్న మా కుటుంబ సభ్యులందరమే మన స్థానిక ఎక్స్ సర్పంచ్గా మరి రాము గారు ఇక్కడ మనకు పరిచయం, కొరుపోలు అప్పారావు గారు ఇక్కడ పంచాయతీలో ఆనాడు సర్పంచ్గా వారి ఇరువురు కూడా చేశారు. మరి ఇవాళ వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం ఈ కార్యక్రమంలో బాధ్యతగా ప్రభుత్వ అధికారులకు తోడుగా మేమంతా కూడా 125 పంచాయతీల్లో కూడా మన నియోజకవర్గంలో మీ వద్దకి ఏదైతే ఎన్నికల ముందు గౌరవ చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో, మీకు పెన్షన్ పెంచి ఇస్తాను, ఒక అవకాశం ఈ రాష్ట్రాన్ని మళ్ళా కాపాడి నడిపిస్తానని మాట ఇచ్చారో ఏప్రిల్ నెలలో, దానికి అనుగుణంగా మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమి అభ్యర్థులుగా, చిన్న ఎన్నిక కాదు, ఈ విషయం చిన్నది కాదు, సరైన సమయంలో ఈ రాష్ట్రాన్ని అప్పులు ఊబి నుంచి కాపాడుకోగలిగాం. దానికి ప్రభుత్వ అధికారులు కూడా ప్రజలతో పాటుగా ఎన్డీఏ కూటమి ప్రత్యేకంగా నేను అభినందిస్తూ, మరి అందులో భాగంగానే ఆయన ఏప్రిల్ నెలలో కొన్ని ఎన్నికల హామీలు ఇచ్చారు. ఏదైతే గత ప్రభుత్వం 3000 పెన్షన్ అని చెప్పి 5 ఏళ్లు 1000 రూపాయలు పెంచడానికి ఆనాటి ప్రభుత్వానికి పట్టిందో, ఆ దశగా కాకుండా నేను మీకోసం బాధ్యతగా ఏప్రిల్ నెల నుంచే ఎన్నికల నాటు పెన్షన్ ఇచ్చే సమయానికి నెల నెల 3,000 ఏప్రిల్, మే, జూన్తో పాటుగా జులైలో 4000 పెన్షన్కు తోడుగా 3000 కూడా పెంచి నేను ఇస్తానని ఆయన ఆనాడే మనకు వాగ్దానం చేశారు, మాట ఇచ్చారు. ఆ దశగానే ఇవాళ 7000 పెన్షన్ ఇవాళ పెద్ద మనసుతో మన ప్రజల పెన్షన్దారుల పక్షాన మన ముఖ్యమంత్రి గారు ఇవాళ ఏదైతే నమ్మకం విశ్వాసంతో మనం ఓట్లు వేసి అభిమానించామో ఆ నమ్మకానికి ఇవాళ గత ప్రభుత్వ నిర్లక్ష్య కారణంగా రాష్ట్రం అప్పుల ఊబిలో ఉన్న ఆయన ఈ 25 రోజులు కూడా ఇంకా ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం కాలేదు. అయినా నా బాధ్యత, మాట ఇచ్చాను, కట్టుబడి వెళ్తానని ఆయన కేంద్ర సహకారంతో మనకి ఇవాళ సుమారు 70 లక్షల పెన్షన్లు రాష్ట్రంలో 4500 కోట్ల సుమారు ఇవాళ పెద్ద మనసుతో ఇంత ప్రోగ్రాము పెన్షన్దారులను ఆదుకుంటున్నారంటే ఇది చిన్న విషయం కాదు. వారికి వారే ఇవాళ నిజంగా సాటి అని నిదర్శనానికి నాంది ఈ పెన్షన్ పథకం అని మనం అందరం కూడా పెద్ద మనసుతో చంద్రబాబు గారిని ఇక్కడి నుంచే చప్పట్ల ద్వారా ఆశీర్వదించాలని, నేను అమ్మ మీ అందరినీ కోరుతూ, మన నియోజకవర్గానికి 5 మండలాలు, ముఖ్యంగా మన కొత్తవలస మండలం మేజర్ పంచాయతీ ఇవాళ సుమారు 2814 పెన్షన్లు ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో అలాగే మన అధికారుల సహకారంతో మేమంతా కూడా ఇవాళ మీ ముంగిటికి 1,86,00,000 రూపాయలు మేజర్ పంచాయతీకి ఇచ్చాం చూడండి. అంటే నియోజకవర్గం అంతా మనం ఇవాళ 29 కోట్ల పైన ఇవాళ డబ్బులు ఇస్తున్నాం నియోజకవర్గం ఒక్కటికే. అంటే రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఉన్నాయి. మరి మీ అందరూ కూడా ఒకే విషయం గమనించాలి, మాట ఇచ్చారు, ఆ మాటకే ఇవాళ చంద్రన్న ఒక పెద్ద కొడుకుగా, ఒక అన్నదమ్ముడుగా, ఒక ఆ కుటుంబానికి ఆప్తుడుగా ప్రతి ఒక్కరిని కూడా పెన్షన్దారులను ఆదుకుంటూ ఇవాళ అందులో భాగంగానే వృద్ధులకి, వితంతువులకి 7,000 రూపాయలు, వికలాంగులకు 6,000 రూపాయలు, గత ప్రభుత్వం 3,000 అంటే దాన్ని 6,000 వాళ్ళు ఇచ్చాం. అలాగే ఎవరైతే అనారోగ్య బారిన పడి శరీరం సహకరించ
లలిత్ కుమార్ గారు ముఖ్య అతిథులుగా, మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనేది ఒక 3 నెలల ఎలక్షన్ 2 నెలలు 3 నెలల ముందు మరి చెప్పడం జరిగింది. మరి చెప్పిన ప్రకారంగా మరి ఈయన గెలిచిన తర్వాత మరి ఇవాళ అనుకున్న ప్రకారంగా ఆ రోజు 1000 రూపాయలు పెన్షన్ పెంచుతా ఉన్నారు. ఏ రోజైతే మాట ఇచ్చారో మాట ఇచ్చిన కానీ ఈ రోజు వరకు 3 నెలలుగా 3000 రూపాయలు, అలాగే ఈ 4000 7000 రూపాయలు మరి ప్రతి ఒక్క మహిళకి అందించడం జరుగుతుంది. మరి గతంలో మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం 1000 రూపాయలు పెంచుతానని 250 రూపాయలు చొప్పున 5 సంవత్సరాలు అంచెలంచెలుగా పెంచారు. కానీ ఈ కొత్తవలస అదే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన మాట ఇచ్చిన ప్రకారంగా మరి ఆయన ఇస్తానని 1000 మరి ఈనాటి నుంచి ఈ రోజు నుంచి ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా మరి మొన్న ఎలక్షన్ లో ఎంతైతే మరి మన వదిన గారికి ఆదరాభిమానాలు మన కొత్తవలస మేజర్ పంచాయతీ, కొత్తవలస మండలం కూడా మరి ఈ మేజర్ పంచాయతీలో 11,500 ఓట్లు మనకు వచ్చాయి. మరి అలాగే మండలంలో 15,500 ఓట్ల మెజార్టీతో మన వదిన గారిని గెలిపించుకున్నాం. మరి అర్బన్ బూత్లు అయితే ప్రతి బూత్ లో కూడా 300 నుంచి 400, 550 మెజార్టీ మొత్తం అన్ని బూతులు కూడా ఇలా అర్బన్ లో అన్ని బూతులు వచ్చాయమ్మా. మరి అదే విధంగా రేపు రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్ లో కూడా మీరందరూ కూడా మన వార్డు మెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ అందరినీ కూడా ఇదే ప్రకారంగా ఆదరించినట్టయితే మరి వదిన గారు ఇంకా 5 సంవత్సరాల పాటు ఇది ఉంటుంది. తర్వాత ఇంకో 2.5 సంవత్సరాలు స్థానిక సంస్థలు ఉంటాయి. సుమారు 7.5 సంవత్సరాల వరకు గవర్నమెంట్ ఇదే నడుస్తుంది కనుక మళ్ళా మళ్ళా మరి ఇటువంటి మహానుభావుడు వచ్చినందుకు, ఇంత ఆదరాభిమానాలు ఇచ్చినందుకు మీరు అందరూ కూడా, ఇది ఒకటే కాదు, మరి వదిన గారు అన్ని విషయాలు కొన్ని విషయాలు చెప్తారు. సూపర్ 6 లో ఉండే అన్ని పథకాలు కూడా మరి రానున్న రోజుల్లో వస్తాయి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.